Hi, hello, namaste, welcome to A B N Andhrajyothy. This is me Lucky. Release అవ్వకముందే ఈ సినిమా అరవైకి పైగా ఇంటర్నేషనల్ అవార్డ్స్ గెలుచుకుంది. ఎస్, అంతేకాదు ఒక డిఫరెంట్ thriller జోనర్లో మనందరినీ అలరించడానికి ఒక suspense thriller movie మన ముందుకు వస్తుంది, అదే fear. సో టైటిలే ఫియర్ఫుల్గా ఉంది కదా, సో మూవీకి సంబంధించి తెలుసుకుందాం ఎన్నో విషయాలు. So right now we have the team. Hello, how you?
Hi. Great. చాలా మంచి ఇంట్రొడక్షన్ ఇచ్చారు for Fear.
Oh, thank you,
<laughs>
చాలా happy.
thank you. Just ర్యాండమ్గా అలా వచ్చేసింది because <laughs> yeah because ఎందుకంటే మీ teaser అలాంటి వైబ్ ఇచ్చేసింది నాకు, so it came naturally.
Bless.
Thank you.
Yeah, me role is awesome, me direction is like we are proud because lady director, man, we want to see more.
Thank you. <laughs> Yes. And also so many awards it won, even in a debut movie itself.
How it is possible? నాకు ఫస్ట్ డౌట్ ఇదే వచ్చింది. నేను స్టోరీ గురించి ఇంకా మిగతా క్యారెక్టర్స్ గురించి అడుగుతా కానీ sixty plus awards, how it is possible?
అంటే అప్లై చేస్తే వచ్చినాయండి అంతే.
అంటే మిగతా వాళ్ళు ఇలాంటి ఒక అది అంటే మిగతా మూవీస్ కావచ్చు, చాలా మంది ఆబ్వియస్లీ వస్తున్నారు with new concept, they are not doing such things అంటారా? But what it is like, how?
అంటే యాక్చువల్గా ఈ స్టోరీ నేను రాయటానికి వన్ ఇయర్ పట్టింది. అంటే స్క్రీన్ ప్లేకి టెన్ మంత్స్ పట్టింది. చాలా వర్షన్స్ చేసి చేసి చేసి
అవన్నీ చూడరు అవార్డు ఇచ్చింది. సినిమా చూశారు, బాగుంది, ఇచ్చారు, అంతే అయిపోయింది.
అలా కాదు చెప్పేది. అప్పుడు అనుకున్నా ఇంత టిపికల్ స్క్రీన్ ప్లేకి అవార్డ్స్ వస్తుందేమో అప్లై చేస్తే అన్న ఫీల్ వచ్చింది. ఫస్ట్ టైం ఎందుకు వచ్చింది అవార్డ్స్ అంటే ఆ థాట్ ప్రాసెస్ చెప్తున్నాను.
Yeah yeah
so after I అంటే లాక్ చేశాక I feel like you know this is going to be win awards అని నాకే సెల్ఫ్ అనిపించింది. అనిపించి then I started అసలు అవార్డ్స్ అట్లా అప్లై చేయాలి అని I started knowing, అంటే అలాగా అందరిని అడగటం స్టార్ట్ చేశాను. సో అప్పుడు నాకు చెప్పారు ఇట్లా ఒక ప్లేస్ ఉంటుంది, వెబ్సైట్ లేదా ఆఫ్లైన్ ఉంటుంది, ఇట్లా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్ అయితే థర్డ్ పార్టీ, వెబ్సైట్ అయితే మనమే చేసుకోవచ్చు అని చెప్పారు.
నేనైతే చెప్పాను, నేను అనవసరంగా ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తావు అని అంటే, లేదు ఎంట్రీ ఫీజే కదా తప్పేముంది అని అప్లై చేసింది. ఎందుకంటే నేను సినిమా చూడలేదు అప్పటికి. తను అప్లై చేసింది కూడా అన్ని ఫిలిం కేటగిరీలోనే అప్లై చేసింది.
చూడలేదు. ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత దాన్ని నేను మనం లోడ్ చేసి పాస్వర్డ్ ప్రొటెక్టెడ్ చేసి మన ప్రాజెక్ట్ అంతా క్రియేట్ చేసుకొని మనం అప్లై చేయాలి. ఈచ్ ఫిలిం ఫెస్టివల్కి రూల్స్ ఉంటాయి, సర్టెన్ రూల్స్, అవి మ్యాచ్ అయితేనే మనం అప్లై చేసుకోగలగాలి. అండ్ అలాగా ఎక్కువ ఇయర్స్ రన్నింగ్లో ఉన్న ఫిలిం ఫెస్టివల్స్, ఐఎండిబి రికగ్నైజ్డ్ ఉన్నవి మాత్రమే నేను సెలెక్ట్ చేసుకొని, అంటే నిజంగా నాకు కాన్ఫిడెన్స్ తక్కువ ఉంది అప్లై చేసేటప్పుడు, ఎందుకంటే నేను అప్లై చేసినన్ని కూడా ఫిలిం కేటగిరీలో అప్లై చేశాను. ఒక ఫోర్ ఫైవ్ కేటగిరీస్లో అప్లై చేస్తే యాక్ట్రెస్, యాక్టరు, డైరెక్టరు, మ్యూజిక్, ఇలాగా మనకున్న అన్ని ఒక టెన్ కేటగిరీస్ పైనే మనం అప్లై చేసుకోవచ్చు. కానీ కొన్నిట్లో కేటగిరీస్ కూడా ఉండవు, ఓన్లీ ఫిలిమే ఉంటుంది.
అలా ఒకళ్ళు అప్లై చేసుకుంటే ఒక చోట కాదు ఒక అవార్డు అని వస్తుంది కదా. బట్ నేను అట్లా తీసుకో, నాకు ఫిలిమే, ఫిలింకి వస్తే ఎవ్రీ అందరికీ వచ్చినట్లు. సో అందుకని ఓన్లీ ఫిలిమే అప్లై చేయాలని చెప్పి నేను ఫస్ట్ కాపీ రాగానే ఫస్ట్ కూర్చొని నేను చేసిన పని ఏంటంటే అన్ని ఫెస్టివల్స్ గురించి చదువుకొని పర్సనల్గా నేనే క్రియేట్ చేసుకొని అప్లై చేశాను. సో అప్లై చేసిన తర్వాత ఎప్పుడైతే ఫస్ట్ వచ్చిందో okay by chance by luck వచ్చింది అనుకున్నా. దాని తర్వాత సెకండ్ వచ్చిందో ఓహో నాకు కూడా కొంచెం అదృష్టం ఉందనుకున్నా. So when the number goes high trust me, నేను టెన్ వచ్చాక అందరికీ చెప్పుకుందాం అనుకున్నా. అరవింద్ లేడు యాక్చువల్గా, తను ఉంటే ఈ మైక్ అంటే అవార్డ్స్ వస్తున్నప్పుడు
టెన్ వచ్చాక అందరికి చెప్దామన్నారు, అరవై వచ్చింది మేమే చెప్తున్నాం.
అందరికి చెప్
That's a good one.
అని అన్నప్పుడు అరవింద్ టెన్ వచ్చినాయి కదా మ్యామ్ చెప్దామా అందరికంటే, టెన్ వచ్చినాయి కదా ఒక ట్వంటీ ఒకళ్ళు వెళ్తే చెప్దామని I was started waiting అనమాట సిన్సియర్గా. ఎప్పుడైతే ఒక్క నెంబర్ క్రాస్ చేశానో నాకు నేను సెల్ఫ్గా Haritha you made a good movie అంటే నువ్వేమనుకున్నావు అది నువ్వు రీచ్ అయిపోయావు అని నేను. ఎందుకంటే ఇది ఒక కమర్షియల్ ఫార్మాట్లో ఉన్న ఫిలిము, ఇదేమి డాక్యుమెంటరీ ఫార్మాట్లో ఉన్న ఫిలిం కాదు, ప్యూర్ కమర్షియల్ ఫార్మాట్లో ఉన్న film. Only because of the screenplay, her performance, మన మేకింగ్ మనకి అవార్డ్స్ని
బ్యాక్గ్రౌండ్ స్కోర్
The
తీసుకురావటానికి
కూడా.
script
everything స్క్రీ ఎవ్రీథింగ్ అనమాట played very well.
and music.
అన్నీ కలిస్తేనే కదా ఆ సీన్కి వాళ్ళు ఎవరైనా కానీ.
ఆబ్వియస్లీ.
ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటి అంటే నేను అప్లై చేసిన అన్ని ఇంటర్నేషనల్ మెజారిటీ, ఈ ఒక ఒక ఫైవ్ టు ఎయిట్ అలాగా మన ఇండియావి కూడా ఉన్నవి. మెజారిటీ అంటే telugu వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు సబ్ టైటిల్స్ చదువుకుంటూ నా మూవీని అర్థం చేసుకోవాలి. ఇదేమి telugu వాళ్ళు చూస్తే జడ్జ్ చేసేస్తారు ఈజీగా అట్లా చూడగానే,
Correct.
యా,
అలా కాదు కదా, వాళ్ళు సబ్ టైటిల్స్ చదువుతూ నా మూవీని అర్థం చేసుకొని నాకు ఇచ్చారు కాబట్టి ఇంతకంటే నాకైతే బ్లెస్సింగ్ అనిపించలా.
అవును, ఆబ్వియస్లీ, యా.
బట్ ప్రొడ్యూసర్కి అయితే డబ్బులు వస్తేనే వస్తుంది, యాజ్ ఏ మేకర్గా నాకు అవార్డ్స్ నిజంగా హ్యాపీనెస్ ఇచ్చాయి. అట్లీస్ట్ ఒక్కటే happiness, you made a good film Haritha అని నాకు నేను అనుకున్నాను అంతే.
నేను I'm happy with output అండి. సో డబ్బులు అనేది సెకండరీ. సో ఏదైతే మనం ఒకటి అనుకోని చేసామో దాని వరకు సినిమా చూసినప్పుడు I'm happy. So ఇంకా డబ్బు అనేది సెకండరీ.
సో ఇక్కడ అంటే హస్బెండ్ అండ్ వైఫ్ కలిసి ఒక అవుట్ స్టాండింగ్ ప్రోడక్ట్ అనేది అందించగలుగుతారనేది మీరు ప్రూవ్ చేశారు. Cheers to that first of all.
అట్లేం లేదండి. సి ఇప్పుడు ఫ్రాంక్లీ స్పీకింగ్ సినిమా మొత్తం ఆవిడ భుజ స్కంధాల మీద మోయాలి.
Vedhika
so ఆవిడ సన్నగా ఉన్నారు, మోయగలరా లేదా అని అనుకున్నాను.
I don't understand.
because you are no but you are
I said you have carried the movie on your shoulders, but I was
Sanna, yeah, that's what I was thinking.
so slim నా,
Sanna, Samja.
but she was very lean, so I was doubtful if she could carry.
నే but you so lean నా, how can you carry బోల్కే
But ఆవిడ బాహుబలి సినిమాలో ప్రభాస్ గారు రథాన్ని లాగినట్టు సినిమా మొత్తాన్ని ఆవిడ పర్ఫార్మెన్స్ తో లాగేసింది.
నిజంగానే మీరు సెట్స్లో కూడా ఇలాగే చాలా ఫన్నీగా
we both are because he ఎప్పుడు
He, this is going to come in the teaser of this interview. <laughs>
యాక్చువల్గా సెట్లు తను ఎప్పుడు మా దగ్గరికి కూడా వచ్చేవాడు కాదు, తను ఓన్లీ ప్రొడక్షన్ చూసుకునేవాడు. We both రియల్గా ఎంజాయ్డ్ మొత్తం వీడియోస్.
అంటే ఏం లే, మళ్ళీ మనం వెళ్ళాం అనుకో
Enjoyed.
హస్తా హస్తా హస్తా
ఫోటోలు తీసి పెడతారు ఎందుకని పక్కన ఉండేవాడిని.
ఫోటోలు తీసి పెడితే ఏంటి ప్రాబ్లం? ఏంటి? What's wrong?
ఏది
What is that?
It's family family work కదా.
ఏదండి photos
ఆహా, అంటే నేను ఇన్వాల్వ్ అయ్యాను డైరెక్షన్లో, లేదంటే నేను చేస్తారా అని చెప్పకూడదని మొత్తం నేను ఏం చెప్పానంటే స్టార్టింగే నీకు వదిలేస్తా, మొత్తం నువ్వే చేయి కథ దగ్గర నుంచి.
అని తను ఎక్కడ అసలు
అందుకే నేను ఫైనల్ కాపీ రెడీ వరకు సినిమా కూడా చూడలేదు. దీని తాలూకు మంచి ఎంత వచ్చినా అంత నీదే, చెడు ఏదన్నా వస్తే షేర్ చేసుకుందాం, But మంచి ఏదొచ్చినా కంప్లీట్గా నీకే రావాలి.
చెడు Good or bad it is yours.
ఎందుకంటే full cycle you have to experience, నీకు రిగ్రెట్ ఉండకూడదు. బేసిక్గా that's what she did for my previous film. నేను లక్కీ Laxman చేసినప్పుడు నేను డైరెక్టర్గా ఉన్నప్పుడు తను నాకు
Yeah నేను ప్రొడక్షన్ చూసుకున్నా, ఆయన ఏం చేస్తారో డైరెక్షన్ నాకు సంబంధం లేదు, నేను చూడను.
ఇన్వాల్వ్ కాలేదు. సో అందుకే నువ్వు నువ్వు ఏదైతే అనుకుంటున్నా అది నువ్వు చేయని, నేను ఇన్వాల్వ్ కాలేదు.
కాను
అండ్ నేను చెప్పా కదా, after watching the movie I have no regrets. అందుకే నేను పక్కన కూర్చొని పేమెంట్లు, డీజిల్ పేమెంట్లు, ఫుడ్ బాగుందా లేదా అవి చూసుకుంటూ ఉండేవాడిని.
ఏంటి ఇది ఆదర్శ జంటనా?
యా మన
మరీ మరీ ఈ జనరేషన్లో ఇలాంటి ఒక కపుల్ నేనైతే first
That's what I'm thinking.
అలా
They're dream
time.
మా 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 మన సర్కిల్లో
couple. Trust me, you said the right thing.
You understand what I said?
They are.
కాదు by
Yeah yeah
This is my exact thought.
Seriously?
నేను చెప్తా
This is my exact thought. People will call them a dream couple because when you see them, na, the way he supports her, the way she's also confident and she also deserves it.
yeah
You know, it's like a beautiful friendship, what I see in them.
మా మన సర్కిల్లో రోల్ మోడలే.
అంటే బయటకు అంటే కానొస్తుంది. నిన్న రాత్రి కూడా కొట్టుకున్నట్టున్నాను కదా, మొన్న రాత్రి, నిన్న పొద్దున్న సపరేట్ లేండి.
నిన్న రాత్రి కదా, మొన్న రాత్రి. Yeah yeah
అది కూడా గుర్తుపెట్టు.
రెగ్యులర్గా అవుతూ ఉంటాయి. అంటే బేసిక్ ఏంటంటే we fight, we shout, we don't hit.
yeah we fight we a lot.
ఆవిడ హిట్
<laughs>
అదొకటి.
చేసింది, నేను
No domestic violence.
ఏంటి ఎప్పుడు కొట్టాను అసలు నేను?
నేను ఆవిడ ఎప్పుడన్నా లేదు, చిన్న చిన్న ఏదైనా చేతులు
ఒక్కసారే కదా ముక్కు పగలు
Thanks అండి,
వస్తే
కొట్టా. ఆ ఒక్కసారి ముక్కు పగలు కొడితే చెప్తారా?
మాకు మ్యారేజ్ మీద మ్యారేజ్ మీద ఒక మంచి హోప్ ఇస్తున్నారు మాలాంటి.
but we won't we won't leave each other or we won't, అంతే అట్లా.
Yeah
సో ఎందుకనంటే నాకు తెలుసు, ఇప్పుడు జనరల్గా మనకు అర్థమవుతుంది కదా, ఒక మనిషిని చూసినప్పుడు ఈ మనిషితో మనం ఉంటే she will do everything అని. అది నాకు ఆవిడతో అనిపించింది, ఉండిపోయాను.
It's awesome.
And she's been doing that for ever.
<laughs> She'll do everything.
Now I want to hear a lot about you guys, మీ మాటల్లో, vedhika గారి మాటల్లో. But first of all, before that I need to ask, why Vedhika? Why? ఎందుకంటే ఎమోషన్స్ ఇది సైకలాజికలీ ఒక ట్రామాలోకి తీసుకెళ్తుంది అనే ఒక ఫీలింగ్ రకరకాలు కనిపిస్తున్నాయి, because psychological game లాగా ఉంది ఒక రకంగా. సో why?
See నేను స్క్రిప్ట్లో చేసిన సిన్సియర్ వర్క్కి గాడ్ నాకు ఇచ్చిన gift Vedhika. It is very clear అనమాట. ఇంకా అసలు ఇందులో సెకండ్ థాట్ కూడా లేదు. నేను ట్రస్ట్ మీ, నేను vedhika కూడా ఇంతవరకు ఎక్స్ప్రెస్ చేయని చాలా ఉన్నాయి. నా ఎంత నేను తను అడ్మైర్ చేస్తుంటానని నేను చెక్ లిస్ట్ పెట్టుకున్నా. As like any director I have check list. అది మ్యాచ్ అయింది. vedhika నాకు బెస్ట్ అనిపించింది, తనకి నేను నచ్చటం. It is like God plan purely. Trust me, లేదంటే జరగదు, ఇంపాసిబుల్. ఎందుకంటే మీరు సినిమా చూసాక నేను అన్న ప్రతి మాట you will accept. I said very genuine. కానీ
మీరు చూస్తారా సినిమా?
Yeah, చూస్తాను చూస్తాను
చూపిస్తా, లేదంటే చూపిస్తా.
నేను
లాస్ట్ టైం నన్ను ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు ఇద్దరు చూడలేదు సినిమా.
వదిలేలే పాపం, పర్లేదు, ఇది చేసుకుంది.
ఏ చూస్తాను నేను, చూస్తాను.
అయితే తను బెస్ట్ అనమాట. గాడ్ నాకు ఇచ్చిన గిఫ్ట్. అంటే సి, మేము కొత్త ప్రొడక్షన్ లక్కీ లక్ష్మణ్ అప్పుడు ఫస్ట్ ఫ్రెష్ కదా. మేము లక్కీ లక్ష్మణ్ movie కూడా ప్రీ ప్రొడక్షన్ నుంచి పోస్ట్ ప్రొడక్షన్, ఓటీటీ మన అమెజాన్ ప్రైమ్లోకి వెళ్ళే వరకు టెన్ మంత్స్లో ప్రాపర్గా కంప్లీట్ చేసేళ్ళాం. యాజ్ ఎ హ్యూమన్గా మనం ఇది చేయాలంటే నేచర్ అంటే that is God for me.
Yeah,
Nature is God.
The
nature should support.
Nature
universe conspires, you know, because may
Nature cooperate చేస్తేనే మన future బాగుంటుంది.
nature బాగుంటుంది.
Yeah.
So ఆ కోఆపరేషన్ అప్పుడు నేను చూసినప్పుడు I believed in nature. అంటే మనం హార్డ్ వర్క్ సిన్సియర్గా, అంటే Hard work sincerity చేసి నో బ్యాడ్ థాట్స్ ఉన్నంత వరకు నేచర్ సపోర్ట్ చేస్తుంది నమ్మే చాలా pure person.
Yeah. No, there was a dialogue in Om Shanti Om. इतनी शिद्दत से मांगो कि, you know,
अगर किसी चीज को पूरे दिल से चाहते हो तो
ఇతనే
ah,
पूरी कायनात उसे तुम्हें मिलाने की
మాంగో.
that
कोशिश में लग जाती है कि
ఎగ్జాక్ట్లీ
that is amazing.
हर जर्रे।
అదే
He doesn't know Hindi, but he's knows the dialogue.
Perfect, perfect అసలు.
dialogues तो याद रहते हैं उसको. हिंदी भी अच्छा बात करते हैं
Hindi
I don't remember the
वो, Hindi
आता है. I
dialogue.
आता है वो,
was born and brought up in Delhi.
Uh, yeah, yeah, he knows Hindi, but he's not so, he's not so fluent, but you know, he's dialogues he remembers, and I'm from Bombay, I didn't remember the dialogue.
but not not little. Yeah, dialogues
That is exactly the situation. The entire universe, when you really want something and you're doing it with your whole heart and soul, it's the same case with me also.
exact. Yeah, exactly.
Things work out. You attract the right people. What is good for your project? I'm not saying she attracted the best actor in the world. I'm not saying it's me, but she attracted the energy.
No, for me for me it is her. Trust me. ఎందుకు చెప్తున్నాను అంటే, ఓకే మీరు సెలెక్షన్ గురించి అడిగారు కదా, నేనే ఎడిటింగ్ చేయాల్సి వచ్చింది మూవీకి, ఎడిట్ చేస్తున్నాను కదా. Each frame when I looked at her, each frame, each second I felt proud to select her. అంతే, ఇంకా నేను ఇంకేం చెప్పలేను.
నాకు వచ్చి కదా అస్తమానం ఎడిటింగ్ రూమ్ లో ఎలా వస్తుంది, భలే చేస్తుంది అబ్బా, సూపర్.
నేను చెప్తున్నా పిక్చర్స్వి అవి సపరేట్ స్టిల్స్ కాదు, అవి షూటింగ్లో తీసిన స్టిల్స్ అవి.
Okay,
So the expression she gives and she live in that scene అనమాట. నేనైతే అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మీరే ఎడిటింగ్ చేశారు. వావ్, వండర్ఫుల్, వండర్ఫుల్.
చేయాల్సి వచ్చింది.
ఇంత చెప్తున్నారు, అసలు మీరు చెప్పాలి మీ క్యారెక్టర్ గురించి. ఎప్పుడైతే ఈ ఆఫర్ వచ్చిందో, ఆ, ఈ మధ్య I think ఈ మధ్యనే కాదు, ఎప్పుడు కూడా మీరు కొంచెం యూనిక్ రోల్స్, చాలా పర్ఫార్మెన్స్ స్కోప్ ఉన్న రోల్స్ చూస్ చేస్తున్నారు.
Yeah.
సో ఫస్ట్ ఈ fear అనే ఆఫర్ వచ్చినప్పుడు what was your first thought, like how it will work and me thoughts?
Firstly, um, when I did a Zoom call meeting with Haritha Garu, నాకు తెలుసు that it is a performance oriented script. You know, uh, I don't remember if you sent a pitch deck or anything.
I sent, but I'm not sure.
You sent something, yeah.
Not but उसमें कुछ भी नहीं है ज़्यादा.
So, हाँ, थोड़ा pitch deck उन्होंने, she had sent it to me. I think more than English, if I talk in Hindi, it's better na for Hyderabad? Na?
हाँ, हिंदी हिंदी चलता है.
Hindi better है ना?
हाँ, हिंदी.
तो उन्होंने मुझे pitch deck भेजा and uh,
Why don't you try in Telugu?
Telugu
నా తెలుగులో కూడా మాట్లాడుతున్నాను కానీ కాంప్లెక్స్ కాంప్లెక్స్ క్వశ్చన్స్ చాలా స్లో మోషన్ అవుతుంది.
ఎంత బాగా మాట్లాడారు, అదేంటి?
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
What
Slow మోషన్లో మాట్లాడుతున్నాను, ఓకేనా?
పర్లేదు కదా, ప్లీజ్ కంటిన్యూ.
ఓకే ఓకే సరే. పంపించాడు, పంపించారు, పంపించాడు is male male. పంపించా, పంపించింది.
పంపించింది.
Okay, let's continue.
పంపించింది. Okay, but see, this it become a comedy show, okay? That's I'm saying. But it's okay okay పంపించింది నాకు, ఆ, ఆమె ఆమె
Yeah, please.
పర్ఫెక్ట్.
పంపించింది. ఆ, నాకు నచ్చింది, ఎందుకంటే ఆ, చాలా స్కోప్ ఉంది పర్ఫార్మెన్స్ కోసం, నాకు తెలిసిపోయింది. బట్ ఫుల్ స్టోరీ చదవాలి, ఆ, వినాలి. సో మేము ఒక జూమ్ మీటింగ్ అరేంజ్ చేసాము. అండ్ జూమ్ మీటింగ్ టైంలో అప్పుడు నేను చాలా బిజీ ఉన్నాను, ఆ, వేరే యక్షిని షూట్ అండ్ పెటర్ యాప్ షూట్లో. So okay, I listen to quickly అని జూమ్ మీటింగ్లో వచ్చాను. But within five minutes, what is her her in Telugu? దాంటి, no,
ఆమె
తను తను యా,
దాంటి. తను ఎనర్జీ, తను యూనిక్నెస్, తను టాలెంట్ నాకు తెలిసిపోయింది that there is something special in her అని.
తన ఎనర్జీ.
And she was very confident, you know though she said that she did she didn't tell me the story perfectly that time. నాకు స్టోరీ ఫుల్గా తెలిసిపోలేదు, తెలిసిపోలే,
తెలియలేదు.
యా
తెలియలేదు, తెలియలేదు. <laughs> I making my own Telugu version now.
That is perfect.
yeah
తెలియలేదు. బట్ తను
తను
yeah
confidence నాకు చాలా నచ్చింది, తను క్లారిటీ నాకు చాలా నచ్చింది. సో అందుకే నేను ఒప్పుకున్నాను fear ఫిల్మ్. అండ్ నాకు తెలుసు చాలా స్కోప్ ఉంది పర్ఫార్మెన్స్ కోసం.
wonderful.
And as an actress, that's what I want to do. I want to do performance oriented roles, and it has to challenge me, it should scare me. So నాకు ఫస్ట్ ఈ రోల్ చదివినప్పుడు నాకు భయం వచ్చింది, ఎందుకంటే ఇది ఎలా చేయాలి, ఎలా జస్టిస్ చేయాలి అని నాకు చాలా tension వచ్చింది. Then I start working, and almost on the phone, we were there for almost ten days on the phone asking about each
Okay.
everyday అది కూడా తను షూట్లో ఉన్నప్పుడు పాపం బ్రేక్లో నాకు కాల్ చేసి one hour two hours each scene first నుంచి గో త్రూ అయ్యేవాళ్ళం.
scene. Actually film shooting start ముందు, జరగముందు నేను ట్వంటీ డేస్ మొత్తం స్క్రిప్ట్ మీద వర్క్ చేశాను with my laptop and my dog used to give me company.
చాలా అవును.
సోఫాలో కూర్చో కూర్చొని ఎవ్రీ డే ఒక seven eight hours. So almost fifteen twenty days it took to understand and get into the layers of the character and write my version and my interpretation of the character, you know.
అంటే సీన్ ఇంత పంపించుంటే రాసింది ఒకలా సీన్ డిస్క్రిప్షన్ ఇస్తుంటే కింద తను అర్థం చేసుకుంది ఎంత ఉండేది.
That is with the script and my version.
When when she came to sets, I saw that book అనమాట. నేను ఇంతే పంపిస్తే తను ఇంత బుక్ తీసుకొచ్చింది. ఎట్లా ఇంత
She did a lot of groundwork.
Oh yeah.
too much ground work. She she really
I'll carry that book next time, but I can't show you what's inside.
It happens when you
but it's okay, we can porn mein dekh दिखा सकता है ना.
<laughs>
No, must you know people, you know she will be inspiration to some, you know the other actors or coming actors को inspiration होता है कैसा काम करना. Because after I saw that, I know to how many people I told. నాకు తెలిసి ఎంతమందికి చెప్పాను యాక్చువల్గా, చాలా మందికి ఫోన్ చేసి మీరు కూడా ఇట్లా పని చేయండి అంటే ఇలా చే ఎందుకంటే నేను చూడలేదు అంతకుముందు. మేము ఫస్ట్ movie చూసాం, అట్లా చూడలేదు, బయట నేను అట్లా చూడలేదు. బట్ నేను ఇంత డిస్క్రిప్షన్ ఇస్తే నేను వెళ్ళి అభికి చెప్పేదాన్ని, అభి అభి తను ఇంత రాసుకొచ్చింది అభి అని.
No, even I feel even behind one smile or one tear, there should be the thought.
so yeah, emotions yeah
And what is the thought? What is the what is the character going through? There are people, one will be crying for loss of love, one will be crying for loss of money. What is your reason? What is the character reason? That correct reason should be there, not just some tear or glycerin coming out, you know. Mm-hmm. That's not going to create any impact. And it's my responsibility. It's not like I'm doing something great. Mm-hmm. This is basic. You know, this is what everybody should be doing basically.
And she did that work just because I what I what I felt like తనని ఆ క్యారెక్టర్ లేదా ఆ స్టోరీ బాగా ఇంపాక్ట్ చేసిందండి.
అది మాత్రం true.
That happens naturally, and she didn't do like because I have to do, I have to work.
yeah
It came naturally.
It's mainly because...
అదే కాకుండా తను, I mean sorry to, నేను నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే she sincere in her work.
No, go ahead.
First thing, irrespective of if she accept, she sincere. అంటే మనకి జనరల్గా డైరెక్టర్ ఫ్రెండ్లీ అంటాం కదా, అట్లాగా తను ఒకసారి డైరెక్టర్ని కనుక ట్రస్ట్ ట్రస్ట్ చేసింది అంటే మాత్రం అప్పగిచ్చేస్తుంది. సో మనం ఏం చెప్తే అది తను ఇన్కల్కులేట్ చేసుకొని తన వరల్డ్లో అది ప్రాసెస్ ఉంటాయి కదా, ఆ ప్రాసెస్ తీసుకొచ్చి పర్ఫామ్ చేస్తుంది. ఇదంతా నేను తన్ని అబ్జర్వ్ చేసిన. అండ్ అంతేకాకుండా రిలాక్స్ అవ్వదు. నేను అక్కడే ఉంటా, తను అక్కడే ఉంటుంది, ఒక చైర్లో కూర్చొని.
<laughs> Yeah, we're not talking much during shoot, like constantly.
Gap ఎక్కువ ఉండేది కాదు. చాలా హార్డ్ వర్క్ మనతో పాటు చేస్తుంది. అంత సున్నితంగా ఉంటుంది కదా, చాలా హార్డ్ వర్క్ చెప్పాలి. మేము అట్లాగా షార్ట్లో అక్కడ ఉంటాము.
Yeah.
మేము ఏదైనా కెమెరాస్ అవన్నీ తీసి అరేంజ్ చేస్తుంటాం కదా, క్యారవాన్ కూడా లేదు కదా యాక్చువల్గా. ఇది యాక్చువల్గా నేను నా నుంచి మర్చిపోతున్నాను చెప్పాను. Only for dress change or bathroom she used to go to caravan. లేదు అంటే అక్కడే నేను ఇక్కడ ఏదైనా సెట్ చేసుకుంటే అక్కడే చేసుకొని కూర్చునేది. ఏదో వీళ్ళు వాళ్ళు కూడా చాలా, తన స్టాఫ్ కూడా పాపం చాలా క్యాజువల్గా ఉంటారు. ఏదైనా ఫుడ్ ఏదైనా కావాలంటే ఇస్తారు, వచ్చి తను ఫ్యాన్స్ పెట్టించుకోవడం ఎక్కువగా అట్లా కూడా ఉండేది కాదు. తనకి ఇష్టమైంది ఏంటంటే ఫొటోస్ చేసుకోవటం, రీల్స్ చేసుకోవటం, అదొక్కటి చేసుకునేది.
<laughs>
కాల్స్ అటెండ్ అయ్యేది లేదు ఎక్కువ, ఏం చేసేది లేదు. నిజంగా this is the work. అంటే ఒక నేను రిసోర్స్ అంటే నేను నాకు చాలా ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. నా లైఫ్ నాకు నా లైఫ్లో fifty more than fifty percent నాకు work experience. I started working very early కదా.
Better better.
అంటే చెప్తున్నా, అంటే మోర్ దాన్ అంటే I have work experience ఎక్కువ ఉంది నాకు, చాలా అర్లీగా నేను స్టార్ట్ చేశాను.
So I have a question here. అంటే ఫస్ట్ మూవీయే, డెబ్యూ మూవీయే, ఎందుకు ఇలాంటి ఒక కాంప్లికేటెడ్ అనే చెప్పొచ్చా? Because it's very task oriented concept. దాంట్లో మీరు చాలా వర్క్ చేయాలి, have to do lot of ground work, at the same time lot of experience you need to have in this type of concept. And by fear అని టైటిల్ మనం ఇచ్చేసాం, కానీ ఆ fear అనేది రియల్గా మీరు have to create, like seat ఎడ్జెస్లో audience have to sit అనే point you have to create.
Sit, yeah.
So why this concept అంటే what is your answer?
యాక్చువల్గా నేను ఫస్ట్ ఫిలిం స్టోరీ రాసింది అభి కోసం. ఒక స్టోరీ రాసా, suspense drama, investigation suspense drama. But Abhi ఏంటంటే కొంచెం commercial kind of director or audience. నాకు suspense స్టోరీ వద్దు, నేను కొంచెం కమర్షియల్గా వెళ్తాను అంటే సరే అది నేను తీసుకుంటానని పక్కన పెట్టా. దాని తర్వాత టూ స్టోరీస్ రాశాను. ఒకటి యూత్ఫుల్ అండ్ ఫ్యామిలీ డ్రామా, ఇంకొకటి ఇది మన fear suspense డ్రామా. సో ఈ మూడిట్లో నేను ఫస్ట్ ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు నాకు అభి ఎప్పుడు ఒక మాట చెప్తుండేవాడు, ఎప్పుడు కూడా ప్రతి డైరెక్టర్కి ఫస్ట్ సినిమా లాస్ట్ సినిమా అనుకొని చేయాలి, ఇప్పుడు ఇది ఉంది నెక్స్ట్ ఇంకొక ఆపర్చునిటీ ఉంది అని చేయకూడదు అని తను నాకు.
అవసరం అండి.
Yeah, అంటే for me is the guru. ఈ ఫీల్డ్లో నేను ఎవరిని చూడలేదు, ఎవరితో పని చేయలేదు కదా, నేను సైలెంట్ లర్నర్ని, ఎంత సైలెంట్గా నేర్చేసుకుంటాను. సో తన దగ్గర ఒక డైరెక్టర్ దగ్గర ఏం నేర్చుకోవాలో అది నేర్చుకుంటా. అప్పుడు నాకు తన హస్బెండ్ కాదు, తను ఒక డైరెక్టర్, నేను ఒక లర్నర్ అంతే. సో తను ఆ మాట చెప్పినప్పుడు, సో నా ఫస్ట్ movie నేను బెస్ట్ ఇవ్వాలి, ఆడియన్కి దగ్గర వెళ్ళాలి, సో డెఫినెట్గా నేను కష్టమైందే చేయాలి, సో నేను కనపడాలి. ఒక సినిమా తీస్తే మే మీరు మెనీ సినిమాస్ చూస్తే యాక్టర్సే ఎక్కువ కనపడతారు డైరెక్టర్ కంటే కూడా. అందుకే మీరు చూడండి చాలా సినిమాలకి డైరెక్టర్స్ ఎవరో కూడా తెలియదు.
Yes.
సో నేను సెల్ఫిష్గా నేను కనపడాలి అంటే ఇదే చెయ్యాలి అని ఎంచుకొని ఆ స్క్రీన్ ప్లే మీద, it's a intelligent play of writing అంటారు, ఆ రైటింగ్ మీద చాలా వర్క్ చేసింది. It's a selfishness, నేను ఆడియన్కి నేను కూడా కనపడాలి.
But that's very brainy.
మరి అలాంటి ఒక కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు,
Now you know, you know the how brainy she is.
yeah, that's fine, but the title, yeah, I understood that.
See the answer. నేను కనపడాలి. Superb.
మతలబ్ ఏమంటారు, తన స్టోరీ మీద ఉన్న కాన్ఫిడెన్స్ కావచ్చు, the work, I understood that. One last question, why title అనేది చాలా సింప్లిఫై చేసేసారేమో అనిపిస్తుంది. Fear లైక్ ఇలాంటి movies, I think we have the same title movie Tollywood, sorry, హాలీవుడ్లో కూడా ఉంది. Fear అని కొట్టగానే ఫస్ట్ నాకు హాలీవుడ్ వచ్చింది.
చాలా వస్తాయి, అవును చాలా వస్తాయి.
సో సారీ if మీరు హర్ట్ అయ్యి ఉంటాయి ఈ క్వశ్చన్కి.
అయ్యో నో నో నో, ఎందుకు
సో why title అందుకు అంత సింప్లిఫై చేసేసారు అని అనిపించింది.
అంటే
సింపుల్గా ఉంటేనే ఈజీ కదా. ఇప్పుడు ఊ కొడతారా ఉలికి పడతారా అని అంటే అంటే ఇట్స్ ఇప్పుడు కమర్షియల్ సినిమాకి సెట్ అవుతాయి అలాంటివి.
<laughs>
అంటే బేసిక్గా టైటిల్ నేను ఇచ్చింది, తను వేరే టైటిల్ ఉండే ఇంతకుముందు.
suspense
సో పెద్ద టైటిల్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు జనరల్గా నాకు కూడా తెలుగుదనం ఉన్న టైటిల్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు రీసెంట్గా ఒకటి వస్తుంది జనక అయితే గనక, ఇట్లా అంటే నాకు ఇష్టం అలాంటి టైటిల్స్.
జనకైతే కనుక
కాకపోతే ప్రాబ్లం ఏంటంటే కంటెంట్ని బట్టి టైటిల్ వస్తుంది. ఇప్పుడు ఈ కంటెంట్కి తను వేరే టైటిల్ అనుకుని ఉండే ముందు, ఇప్పుడు మనం కాంప్లెక్స్గా ఒక పేరు పెట్టాం అనుకోండి, అది అర్థం అవ్వచ్చు, అర్థం అవ్వకపోవచ్చు. అండ్ మేము పాన్ ఇండియా లెవెల్లో చేయాలనుకున్నాం సినిమా, అంటే ఆల్ లాంగ్వేజెస్కి కేటర్ చేయాలి, అంటే ఆల్ లాంగ్వేజెస్కి కేటర్ అయ్యే కంటెంట్,
నో నో పాన్ ఇండియా అన్న అని నేను అన్ను ఇప్పుడే. ఫైవ్ లాంగ్వేజెస్ అంట, నాకు తెలీదు పాన్ ఇండియా అని నేను అన్ను. ఫైవ్ లాంగ్వేజెస్లో చేయాలనుకుంటున్నా. అది పాన్ ఇండియా అయితే అవ్వచ్చేమో తప్ప ఫైవ్ లాంగ్వేజెస్లో చేయాలనుకున్నమాట వాస్తవమే.
అంటే కంటెంట్ Universal content. అప్పుడు ప్రతి భాషకి వెళ్ళినప్పుడు మళ్ళీ మనం అది కన్వర్ట్ చేయలేం కాబట్టి కామన్గా ఒక సింపుల్గా పెడదామని.
Universal content కన్వర్ట్. అండ్ రెండోది, ఇప్పుడు నేను భయం అన్నాను అనుకో,
It's a very, very attractive title, Fear. You know, it's
భయం
Yeah.
it directly conveys to the audience, you know, uh, what they...
అనేది తెలుగులో yeah story line వచ్చేస్తుంది మీకు దాంట్లోనే.
Yeah.
అంటే ఇప్పుడు నేను భయం అని పెట్టినాను అనుకో, అది వేరేగా ఉంటుంది మళ్ళీ టైటిల్ అసలు బాగోదు, మీరు అప్పుడు అడుగుతారు.
I love the title because it's so universal. Everybody will understand. From every language they will understand.
Yeah.
And it is very apt for the story also, like she said.
And మీరు ఇందాక అడిగారు కదా సెర్చ్ చేస్తే వస్తుందని, ఐఎండిబిలో కూడా fear అని కొడితే యాక్చువల్గా ఫస్ట్ రిలీజెస్ రిలీజ్డ్ అయిన మూవీస్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మంది రిలీజ్ అవ్వకముందే పైకి వస్తుంది నెంబరింగ్. సో ఎందుకు అవార్డ్స్ అన్నీ యాడ్ అయినాయి కాబట్టి.
Awards and all.
సో మేబీ మనం గుర్తుండాలి కదా, మన ఇండియా నుంచి కూడా fear గుర్తుండాలి కదా హాలీవుడ్ లెవెల్లో.
మొన్న నాకు చెప్పారు ఒకళ్ళు, షారుఖ్ ఖాన్ గారు డర్ అనే సినిమాతోనే చాలా హిట్ అయ్యారని.
Oh!
అట్లాగే ఇప్పుడు vedhika గారు fear సినిమాతో మాకు హిట్ ఇస్తారు.
<laughs>
అదే
That's a good one. <laughs>
Okay, so fear movie ఫియర్లెస్గా super duper hit అయిపోయి <laughs> చాలా చాలా కలెక్షన్స్ తీసుకొచ్చి నేను
దాంట్లో మీ టికెట్ కూడా ఉండాలి, మీరు వెళ్ళాలి
Yeah.
ఆ కలెక్షన్.
Yeah.
sure, please invite me, <laughs> please.
Not only you. Not invitation.
me friends
You have to invite your friends and take them.
friends and family.
<laughs> That's fine, I'll do it for sure.
<laughs>
And that too lady director అంటే we have to go and watch and we have to support because
Yes. And she is a very
Thank you.
such talent.
talented director. More than anything else, she is a director to watch out for in the Telugu film industry and then ultimately Hollywood.
Yes,
<laughs>
Okay, so lastly, one word for Fear, what you will say, like why uh, audience come should watch movie and what?
God bless for thrilling experience.
మీ టైం మీ మీరు ఇన్వెస్ట్ చేసే డబ్బు కన్నా మీరు ఇన్వెస్ట్ చేసే టైంకి హండ్రెడ్ పర్సెంట్ వర్త్ని ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. That's it. It's not about one fifty rupees, it's about the two hours time audience ఏదైతే స్పెండ్ చేస్తారో అది వర్త్ అని హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అయ్యి వస్తారు, అదైతే guarantee.
Yeah, time is more precious.
Amazing.
Definitely, we will go and watch. And uh, once again, congratulations in advance.
Thank you so
Thank you.
Thank you so much for your time, Andy.
much.
Yeah.
Thank you.
Thank you.
So ఇది వాళ్ళ ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. అంటే దానికి వాచింగ్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి.